అందరికీ నమస్కారం అండి. తమిళ నటుడు సూర్య గారికి తెలుగు రాష్ట్రాల్లో ఎంతమంది అభిమానులు ఉన్నారో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అయితే సూర్య గారి అభిమానులు కానీ ఈ వీడియో పూర్తిగా చూస్తే కోపం రావచ్చు మీకు, కాబట్టి వీడియో పూర్తిగా చూడండి. ఏంటంటే సూర్య గారు గతంలో రెండు తెలుగు సినిమాలు వదులుకున్నారనమాట, రిజెక్ట్ చేశారు. ఆయనే వద్దు అని రిజెక్ట్ చేశారు. ఆ రెండు సినిమాలు పెద్ద బ్లాక్ బస్టర్ ఇండస్ట్రీ హిట్లు అయినాయి అనమాట రెండు. ఆ రెండు ఏంటి అనేది చర్చించుకుందాం. అసలు ఎందుకు రిజెక్ట్ చేశారనే విషయం కూడా చర్చించుకుందాము. మొదట మొదట ఏ ఏ సినిమాని రిజెక్ట్ చేశారు అంటే మగధీర సినిమాని. మీరు విన్నది నిజమే ఫ్రెండ్స్, మగధీర సినిమా మొదట సూర్య దగ్గరికి వెళ్ళింది. ఎస్ఎస్ రాజమౌళి గారు, రాజేంద్ర ప్రసాద్ గారు సూర్య దగ్గరికి తీసుకెళ్తే సూర్య గారు రిజెక్ట్ చేశారు. మరి నిర్మాత దొరకలేదో, లేదంటే వేరే కారణం ఏదైనా ఉందో, లేదంటే కథ నచ్చలేదో ఏమో తెలియదు, కానీ సూర్య గారు సింపుల్గా రిజెక్ట్ చేశారు. ఆ తర్వాత అల్లు అరవింద్ ముందుకు రావడం, రామ్ చరణ్ ఓకే చెప్పడం, అల్లు అరవింద్ పెట్టుబడులు పెట్టడం, భారీ బడ్జెట్ పెడతాను అనడంతో అది రామ్ చరణ్తో పట్టాలెక్కిందనమాట. ఆ విధంగా ఒక బ్లాక్ బస్టర్ వదులుకున్నాడు. అలాగే సూర్య గారు నటించిన ఒకే ఒక తెలుగు సినిమా రక్త చరిత్ర టూ. ఈ రక్త చరిత్ర టూ షూటింగ్ జరిగే సమయంలో రామ్ గోపాల్ వర్మ సూర్యకి ఒక స్టోరీ లైన్ వినిపించాడు. సార్, ఈ స్టోరీ లైన్ కానీ మీకు నచ్చితే కథ ప్రిపేర్ చేసి మంచి డైరెక్టర్ని పెట్టి తీద్దాం అని చెప్పారంట. అంటే డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ కాదు, ఆ స్టోరీ లైన్ మాత్రమే రామ్ గోపాల్ వర్మది, వేరే డైరెక్టర్ పెట్టి మీకు నచ్చితే సినిమా తీస్తామని చెప్తే సూర్య ఏమన్నాడంటే విని ఇప్పుడు వద్దు, బాగాలేదు, ఇంకో ఇంకో సినిమా ఏదైనా చేద్దామని వదిలేశాడంట. అయితే ఇక్కడే సూర్య తమిళ బుద్ధి బయట పెట్టాడనే చెప్పాలి. కథ బాగాలేదు అని చెప్పాడు కదా, ఆ స్టోరీ లైన్ బాగాలేదని చెప్పాడు కదా, ఆ స్టోరీ లైన్ తీసుకెళ్ళి లింగుస్వామికి ఇచ్చి కథ ప్రిపేర్ చేయమన్నాడంట. తమిళ్లో రెగ్యులర్గా జరిగేదే ఇది. ఇప్పుడు తమిళ హీరోలకి ఒక కథ కానీ ఎవరైనా కొత్త రచయిత వచ్చి, లేదంటే పక్క రాష్ట్రం నుంచి ఎవరైనా వచ్చి ఒక కథ వినిపించారు అంటే బాగాలేదని చెప్పేస్తారు. అసలు ఏమన్నా మార్పులా ఏంటి అనేది ఏమి చెప్పరు, వద్దు అని చెప్పేస్తారు. తర్వాత అదే స్టోరీని తీసుకెళ్ళి వాళ్ళకి సాన్నిహిత్యంగా ఉన్న డైరెక్టర్లకి ఇచ్చి కథ ప్రిపేర్ చేస్తారనమాట. వాళ్ళ నేపథ్యానికి తగ్గట్టుగా మొత్తం కథలో చాలా విషయాలు మార్చేసి వాళ్ళ నేపథ్యానికి తగ్గట్టుగా ప్రిపేర్ చేస్తారు. దీనినే కథలు దొంగతనం చేయడం అంటారు. ఇంతకుముందు తమిళ పరిశ్రమలో చాలా గొడవలు జరిగాయి ఇదే విషయంలో, ఒక డైరెక్టర్ కథ ఇంకో డైరెక్టర్ కొట్టేస్తున్నాడు అని పెద్ద పెద్ద పంచాయతీలు కూడా అయినాయి అనమాట. మీకు సూర్య నటించిన రాక్షసుడు సినిమా ఉంటుంది కదా, అలాగే కార్తీ కూడా కాశ్మీరనో ఏదో నటించాడు. అది రెండు కథలు ఒకేలా ఉంటాయన్నమాట, దయ్యాలు పట్టే కథలు అనమాట. రెండు కథలు ఒకేలా ఉంటాయి. ఇక్కడ ఇక్కడ కూడా స్టోరీ దొంగతనం జరిగింది. ఆ విధంగా తమిళ ఇండస్ట్రీలో స్టోరీలు దొంగతనాలు జరుగుతాయన్నమాట. ఇక సూర్య విషయానికి వద్దాము. రామ్ గోపాల్ వర్మ దగ్గర రిజెక్ట్ చేసిన స్టోరీ లైన్ని తీసుకెళ్ళి లింగుస్వామికి చెప్పి కథ ప్రిపేర్ చేయమన్నాడు కదా, అదే సికిందర్ అనమాట. ఇక్కడేమో రామ్ గోపాల్ వర్మ అదే స్టోరీ లైన్ని పూరి జగన్నాథ్కి చెప్తే పూరి జగన్నాథ్ కథ ఇంప్లిమెంట్ చేసి మహేష్ బాబుని పెట్టి బిజినెస్ మ్యాన్ అని సినిమా తీశాడు. మంచి హిట్ కొట్టింది, సక్సెస్, మామూలు హిట్ కాదు అది బిజినెస్ మ్యాన్. ఇప్పుడు చూశారు కదా ఫ్రెండ్స్, రెండో సినిమా వదులుకున్నాడు అంటే సూర్య ఆ సికందర్ సినిమా ఫ్లాప్ అయిందనమాట. అలా ఉంటుంది. సూర్య ఈ రెండు సినిమాలను వదులుకోవడానికి కారణం ఏంటంటే తెలుగు వాళ్ళు అంటే చిన్న చూపు ఉంది కొంచెం. ఆ సమయంలో ఇది రక్త చరిత్ర టూ షూటింగ్ జరిగే సమయంలో తమిళ్లో ఈ కొంతమంది దర్శకులు మంచి ఫామ్లో ఉన్నారనమాట. లింగుస్వామి, కేవి ఆనంద్, ఇంకా ఏఆర్ మురుగదాసు వీళ్ళంతా మంచి ఫామ్లో ఉన్నారనమాట. అందుకే వాళ్ళతోనే సినిమా తీద్దాం అనే దృష్టిలో ఉన్నాడు అనమాట సూర్య. మా తెలుగు వాళ్ళు అంటే కొంచెం చిన్న చూపు, అంత కమర్షియల్ సినిమాలు చూ తీస్తారు, మంచి కథలు ఉండవు, మంచి ప్రయోగాలు ఉండవు అని ఏదేదో అనుకుని మొత్తానికి రిజెక్ట్ చేశాడు. ఇప్పుడు చూడండి సూర్య పరిస్థితి ఎలా ఉందో, అగమ్య గోచరంగా ఉంది. వరుస ఫ్లాప్లు. ఈ ఫ్లాప్లే తలపోటుగా ఉన్నాయనుకుంటే ఈ సూర్య చుట్టూ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, సూర్య నాన్న, సూర్య భార్య, ఇంకా సూర్య చుట్టూ ఉన్న వాళ్ళు లేనిపోని కాంట్రవర్సీలు, పిచ్చి పిచ్చి కాంట్రవర్సీలన్నీ చేస్తున్నారు. మొత్తానికి మన తెలుగు వాళ్ళంటే ఉన్న చిన్న చూపుతోనే సూర్య ఆ రెండు బ్లాక్ బస్టర్ సినిమాలను వదులుకున్నాడు. ఇప్పుడు సూర్య పరిస్థితి బాగాలేదు. ఆ లింగుస్వామి, ఏఆర్ మురుగదాసు, కేవి ఆనంద్, ఆ తమిళ దర్శకుల పేరు చెప్తే ఎవరు పెట్టుబడులు పెట్టడానికి కూడా ముందుకు రావట్లేదు అనమాట. అంత అగమ్య గోచరంగా మారిపోయింది వీళ్ళ పరిస్థితి. ఓకే ఫ్రెండ్స్, ఈ విశ్లేషణపై మీ అభిప్రాయాల్ని కామెంట్స్ ద్వారా తెలియచేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు Kinnerasani ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు, ధన్యవాదాలు. Thank you.